హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, అసలు చంక డౌన్ గురించి మర్చిపోండి, అంత సింపుల్గా ఉంటుంది అనమాట. అయితే మార్నింగ్ నుంచి నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి ఇంట్లో, దానివల్ల ఏం జరిగిందంటే వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. కాబట్టి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, బ్లౌజులు అన్ని సైజుల వారికి కాకుండా రెండు సైజులు చూపిస్తాను ఇప్పుడు, తర్వాత వేరే సైజులు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి సైజులు ఎలా ఉంటాయి తెలుసా, బొట్టిక్లో కానీ ఫ్యాషన్ డిజైనింగ్లో కానీ నేర్చుకునేటప్పుడు సైజులు అంటే 30, 32, 34, 36 అలాగా సరి సంఖ్యలతో ఉంటాయన్నమాట. ఈవెన్ నెంబర్స్ అంటారు కదా, అలాగా సరి సంఖ్యలతో ఉంటాయన్నమాట. 32, 34, 36, 38, 40, 42, 28 అలాగా. అయితే 31 వస్తే ఏం చేయాలక్క అంటే 30 కింద తీసుకుంటారు. అదే 34 వస్తే, 33 వస్తే 32 కింద, అదేవిధంగా 35 వస్తే 34 కింద అలాగా కన్వర్ట్ చేసుకుంటారు. పెద్దగా ఏం డిఫరెన్స్ ఏం ఉండదండి, కొంచెం తక్కువ నెంబర్ తోటి కంపేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అసలు చెస్ట్ సైజ్ అంటేనే ఇవన్నమాట, 30, 32, 34, 36, 38, 40 అలాగే ఉంటుంది చెస్ట్ సైజు, 28, 26 అలా అనమాట. సో ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి. చంక డౌన్తో కూడా పని లేదండి, అసలు ఫుల్ షోల్డరు నెక్ డీప్ని బట్టి ఎంత పెట్టుకోవాలి అదొకటే టాపిక్. హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను, అర్థమైంది కదా. నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలో నా స్టైల్లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి 30 సైజు అనుకుందాం. 30, 32 రెండు కూడా మనం ఇదే కొలత తీసుకోవచ్చు. 30, 31, 32 ఈ రెండు కూడా ఈ కొలతలు తీసుకోవచ్చు. 34 అలా వస్తే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. అయితే ఇప్పుడు 30 సైజు బోట్ నెక్ చూపిస్తాను. అయితే 30 సైజు అంటే నాలుగో భాగం ఎంత, 30లో నాలుగో భాగం ఎంత వస్తుంది, 7.5. అంటే మనము చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు బాడీ మీద తీసుకుంటానికి, కరెక్ట్గా రాదు అనుకుంటే చెస్ట్లో నాలుగో భాగానికి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ వచ్చేస్తుందండి. అది నా స్టైలు, చాలామంది సక్సెస్ అయ్యారు. 30 డివైడెడ్ బై 4, రెండు కాదు, 30 డివైడెడ్ బై 4, నాలుగో భాగం ఎంత, 7.5. 7.5కి 5.5 కలిపితే ఎంత, 13 ఇంచులు. 13 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ అనమాట. ఓకేనా, 13 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్. 13 అంటే ఎంత మనకి, 6.5 కదా. అయితే మీరు అక్కడ వెనకాల ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే ఒక పావు ఇంచు యాడ్ చేసుకోండి. ఓకేనా, ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ అనుకోండి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి దీనికి. ఫుల్ షోల్డర్ అంటే కాలర్ నెక్ అనుకోండి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి ఫుల్ షోల్డర్కి. అంటే ఈ 13 ఇంచులకు హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు, ముప్పావు ఇంచు యాడ్ చేసుకోవచ్చు. అదే మనకి వెనకాల ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే ఈ 13 ఇంచులకి ఒక పావు ఇంచు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ విడ్త్ ఎప్పుడు కూడా నెక్ విడ్త్ అనేది బోట్ నెక్లో తీసుకోకూడదు, షోల్డరే తీసుకోవాలి. షోల్డర్ 3 ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి 3.5. 3.5 కంటే ఎక్కువ ఉంటే అది మనకి బోట్ నెక్ షేప్ రాదండి. 3.5 లాస్ట్ ఈ సైజు వాళ్ళకి. నేను చెప్తుంది 30, 31, 32 సైజు వాళ్ళకి చెప్తున్నాను. చంక డౌన్ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోండి, లేదంటే అదే తీసుకున్నా పర్లేదు, కానీ మీరు ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. 7.5కి మ్యాచ్ అవ్వాలి. కాబట్టి మనకి చంక డౌన్ అనేది పెద్దగా ప్రాబ్లం ఏం కాదండి, జస్ట్ మ్యాచ్ చేసుకుంటే సరిపోతుంది. కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమైందా? పైన నాకు ఎంత వచ్చింది, 6.5 ఇంచులు నాకు వెనకాల ఉక్స్ పెట్టుకోవాలి కాబట్టి ఇంకొక పావు ఇంచు యాడ్ చేశాను, పావుతకు 7 ఇంచులు అనుకోండి. కింద నేను 6.5 ఇంచులకి మార్కింగ్ వేసాను చంక డౌన్. కానీ ఇదే కరెక్ట్ అని కాదు, అర్థమైంది కదా, మనం కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అందుకనే చంక డౌన్ అనేది పెద్ద పాయింట్ ఏం కాదు. అయితే ఇది సన్నగా ఉంటారు కాబట్టి, చిన్న సైజు కాబట్టి ఒక హాఫ్ ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. బోట్ నెక్ గురించి చెప్తున్నాను నేను, 30, 30, 31, 32 సైజుల వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకోండి కర్వ్ స్కేల్ తోటి ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి ఈ సైజు వాళ్ళకి ఎంత ఉండొచ్చు అంటే మనకి 6.5 ఇంచులు అయితే చంక రౌండ్ అయితే ఉంటుందండి. అయితే నాకు కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి మనం కొంచెం పైకి పైకి పెట్టుకోవాలి, చంక డౌన్ అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. అంతే, ఇంకేమీ లేదు. మీరు మెయిన్ వినాల్సిందల్లా, మీరు గుర్తుపట్టాల్సిందల్లా మెయిన్ వచ్చేసి ఫుల్ షోల్డరు ఎంత తీసుకోవాలి నెక్ డీప్ పెరిగే కొద్దీ. ఈ చంక డౌన్ అనేది పైకి కిందకి అడ్జస్ట్మెంటే ఉంటుంది, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఫుల్ షోల్డర్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ అనేది తీసుకుంటే సరిపోతుంది. బోట్ నెక్ బ్లౌజ్ కండి, ఓకేనా. కాలర్ నెక్ వస్తే ఫుల్ షోల్డర్ నేను ఫార్ములా చెప్పాను కదా, 5.5 ఇంచులు కలపాలి చెస్ట్ లూజ్కి నాలుగో భాగానికని. ఫుల్ షోల్డర్కి ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. అది బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా 5.5 ఇంచులు, అది ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే ఇంకొక పావు ఇంచు అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ అంటే 4 ఇంచులు 5 ఇంచులు, అది బోట్ నెక్ అనరు. 5 ఇంచులు 6 ఇంచుల వరకు బోట్ నెక్ అనరండి, 3.5 పాతకు 4 ఇంచుల వరకే బోట్ నెక్ అంటారు. సో దీనికి ఇక్కడ వచ్చేసి మనకి 5 ఇంచులు 6 ఇంచులు 4.5 వాటి అన్నిట్లు కూడా ఇప్పుడు మనం ఎంత తగ్గించాలంటే ఇది ఎంత వచ్చింది 5 ఇంచులు కదా. ఈ సైజుకి 30, 31, 32 సైజు వాళ్ళకి మనకి 3 ఇంచులు తీసుకోవాలండి. 3 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఈ సైజు వాళ్ళకి చెప్తున్నాను, 6 ఇంచుల దాకా తీసుకోవచ్చు. మనం ఫుల్ షోల్డర్ అనేది 6 ఇంచుల వరకు తీసుకోవచ్చు ఈ సైజు వాళ్ళకి. నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచులు ఉంటే, 5 ఇంచులు 6 ఇంచులు ఉంటే నెక్ విడత వచ్చేసి 3 ఇంచుల దాకా తీసుకోవాలి. ఇంకా చంక డౌన్ అంటారా, చెప్పాను కదా మనకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. 6 ఇంచులు కదా 5.5 ఇంచులు తీసుకుని చెస్ట్ మార్కింగ్కి మ్యాచ్ అవ్వాలి, లేదంటే కొంచెం పైకి కిందకి దింపుకుంటే సరిపోతుంది. చంక డౌన్లో మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఒక హాఫ్ ఇంచు మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకుని చంక డౌన్ తీసుకుని మ్యాచ్ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఎంత వచ్చింది మనకి 3 ఇంచులు వచ్చింది ఇక్కడ, ఓకేనా. 3 ఇంచులు వచ్చింది నెక్ విడత వచ్చేసి, ఫుల్ షోల్డర్ 6 ఇంచులు. నెక్ డీప్ వచ్చేసి ఇప్పుడు 7 ఇంచులు అండి, ఓకేనా. 7 ఇంచులకి ఈ సైజు వాళ్ళకి 30, 31, 32 సైజుల వాళ్ళకి ఎంత తీసుకోవాలో చెప్తాను. మిగతా సైజులన్నీ కూడా నేను మళ్ళీ వీడియోస్లో చెప్తాను. పావు తక్కువ 2.5 కన్నా 2 గీతలు ఎక్కువ అండి, 2.5 కన్నా 2 గీతలు ఎక్కువ. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోవాలి. మీరంతా నోట్ చేసి పెట్టుకోండి ఒక బుక్ మీద, ఓకేనా. చంక డౌన్ అంటారా, చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలని. 5.5లో హాఫ్ ఇంచ్ తక్కువ తీస్తే 5 ఇంచులు. ఇది కూడా చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అది చంక డౌన్ మీరు మర్చిపోండి, ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుని ఫుల్ షోల్డర్ కన్నా మీరు చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అర్థమైంది కదా నేను చెప్పేది? 30, 31, 32 సైజుల వాళ్ళకి. 33 కూడా దీంట్లోకే వస్తుంది, మరి 34 రాదు. అయిపోయింది ఇప్పుడు ఈ చంక డౌన్ మనకి నెక్ డీప్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులు అంటే 9 ఇంచులు స్టార్ట్ అవుతుంది, 9, 9.5, 10, 10.5. సో ఈ సైజు వాళ్ళకి 2 ఇంచులు తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఫుల్ షోల్డర్ చంక డౌన్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మనకి అంతగా చెస్ట్కి మ్యాచ్ కాకపోతే కొంచెం కిందకి దింపుకుంటామో పైకి మార్కింగ్ వేసుకుంటామో సరిపోతుంది అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, 30, 31, 32, 33 సైజుల వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్లో 5.5 ఇంచులు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొంచెం కిందకి దింపాం కదా, మళ్ళీ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక పావుతక్కువ 5 ఇంచులు అలా వస్తుంది అనమాట. అలాగా మనం నెక్ డీప్ తగ్గే కొద్దీ ఫుల్ షోల్డర్ అనేది తగ్గుతుంది. అది మన బ్లౌజ్ సైజుని బట్టండి, బ్లౌజ్ సైజుని బట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఇప్పుడు చెప్తుంది 30, 31, 32, 32, 33 అలా చిన్న సైజు బ్లౌజ్ కోసం మాత్రమే చెప్తున్నాను, పెద్ద సైజు బ్లౌజులకు కాదు. ఇంకా మనకి 34, 36, 38 ఉంది, వాటికి కూడా ఇలా కొంచెం కొంచెం పెంచుకోవాలి. ఇది 3.5 నెక్ వచ్చేసి, ఇది వచ్చేసి మనకి 4, 5 ఇంచులు, తర్వాత వచ్చేసి 6, 7 ఇంచులు, 8 కూడా రావచ్చు దీంట్లో. తర్వాత వచ్చేసి 9, 10 ఆ ఇంచులు అనమాట. ఓకేనా? 9 ప్లస్ ఇంకెంతైనా డీప్ నెక్ బ్లౌజులే. ఓకేనా? మీరు కానీ ఏ పొరపాటు చేసినా కూడా నెక్ అనేది జారిపోతుందండి, మొత్తం కూడా ముడతల కింద వస్తుంది చంక దగ్గర. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సైజులను బట్టి మీరు ఇలా మార్కింగ్ వేసుకోండి. మీరు ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోండి, 30 సైజు, 30, 31, 32 సైజు అనుకోండి. ఓకేనా? ఈ 3 సైజులకి ఫుల్ షోల్డర్ అంటే ఎప్పుడు తీసుకుంటాం ఫుల్ షోల్డర్ మనం ఎప్పుడైతే కాలర్ నెక్ లేదంటే మనకి బోట్ నెక్ వాటికి మాత్రమే తీసుకుంటాం. కాలర్ నెక్ అయితే ఉన్న షోల్డర్ కన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి. అదే బోట్ నెక్ అంటే కరెక్ట్గా తీసుకోవచ్చు. అలా ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే అక్కడ ఉక్స్ అనేది ఇలా లాగేసినట్టు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. థ్రెడ్స్ అయితే అండి చెస్ట్కి 5.5 ఇంచులు కలిపేస్తే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి చెస్ట్. ఇలా మీరు ఒక చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నారనుకోండి ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఎప్పుడైనా సరే ఆ చార్ట్ ముందర పెట్టుకుని మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకున్నారనుకోండి కొన్ని రోజులకి ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే నెక్ డీప్ కిందకి దిగే కొద్దీ షోల్డర్ తగ్గుతుంది, చంక డౌన్ కూడా తగ్గుతుంది. షోల్డర్ పెరిగే కొద్దీ నెక్ డీప్ పైకి వెళ్తుంది, అదేవిధంగా చంక డౌన్ కూడా మీకు కిందకి దిగుతుంది అనమాట. అది సైజుని బట్టి, అన్ని సైజులకి ఇలా కాదు, 30, 31, 32 సైజులకు మాత్రమే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో 34, 35, 36, తర్వాత 38, 39, 40 చెప్తాను. అర్థమైంది కదా? 5, 5.5, 6 ఇంచులు. ఇప్పుడు నేను చెప్పింది అదే, 5 ఇంచులు, 5.5 ఇంచులు, 6 ఇంచులు, ఈ మూడే ఉన్నాయి దీంట్లో. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.